ఎన్డీఏ మిత్రపక్షంగా ఉన్న ఏపీ అధికార తెలుగుదేశం పార్టీకి కేంద్ర ప్రభుత్వం షాక్ల మీద షాకులు ఇస్తోంది. కేంద్రంలో ఏపీకి పెద్ద దిక్కుగా ఉన్న కేంద్ర మంత్రి వెంకయ్యను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించడం టీడీపీకి పెద్ద షాక్ అనే వాదనలు ఏపీ పాలిటిక్స్లో గత కొంతకాలంగా వినిపిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఏపీలో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తుకు బీజేపీ పావులు కదుపుతుందనే ప్రచారం జోరుగా జరుగుతోంది. ఈ క్రమంలో కావాలనే అడ్డుగా ఉన్న వెంకయ్యనాయుడును బీజేపీ కావాలనే ప్రత్యక్ష రాజకీయాలకు దూరం చేసిందనే మాటలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నాయి. 2019 సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడడంతో బీహార్లో నితీష్ నేతృత్వంలోని జేడీయూ ఎన్డీఏలో చేరడంతో ఆగస్టులో కేంద్ర కేబినెట్ విస్తరణకు Modi ముహూర్తం ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా కేంద్ర మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడును ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేయడంతో పాటు రక్షణ మంత్రి మనోహర్ పారికర్ను గోవా సీఎంగా పంపించడంతో వారిద్దరూ మంత్రి పదవులకు రాజీనామా చేయాల్సి వచ్చింది. ఈ క్రమంలో ఈసారి జరిగే కేంద్ర కేబినెట్ విస్తరణలో భారీగా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉందని హస్తిన నుంచి అందుతున్న సమాచారం. ప్రస్తుతం బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న అమిత్ షాను గుజరాత్ నుంచి రాజ్యసభకు నామినేట్ చేసి కేబినెట్లోకి తీసుకోవాలన్న ఆలోచనలో Modi ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై అమిత్ షాను తాను మంత్రిగా కొనసాగడానికి ఇష్టం లేదంటూ ఓ ప్రకటనలో తెలిపారు. అయితే Modi మరి దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఇక కొత్తగా ఎన్డీఏలో చేరిన ఆర్జేడీకి 2 మంత్రి పదవులు దక్కే ఛాన్సులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో తెలుగుదేశం మంత్రులను కేబినెట్ నుంచి తప్పించే అవకాశం ఉందనే వార్తలు కూడా జోరుగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం టీడీపీ ఎంపీలైన సుజనా చౌదరి, అశోక్ గజపతిరాజు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. వీరిద్దరి నుంచి Modi రాజీనామా కోరవచ్చనే ప్రచారం కూడా హస్తిన నుంచి ఏపీ వరకు జరుగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.